హలో ఫ్రెండ్స్, నేను మీ Gnana vlogs. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం కాణిపాకంలో ఉన్నాము. ఇక్కడైతే చాలా ఫేమస్ అనమాట masalaborugulu. బ్రదర్ అయితే దీంట్లో బొరుగులు వేసి ఆనియన్స్ వేసినాడు, కారాస్ వేసినాడు. ఇది మసాలా అనమాట, సీక్రెట్ మసాలా వాళ్ళు తయారు చేసుకుంది. ఇక్కడ స్పెషల్ ఏమంటే కాణిపాకంలో పచ్చి మామిడికాయ వేసి చేస్తారనమాట. దీంట్లో అయితే కారం వేసినాడు, ఇందులో అయితే కారం వేసినాడు, సాల్ట్ వేసినాడు. నాకు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ట్రావెలింగ్కి, దానికి లాగ్స్ తీసేదానికి. ఇప్పుడైతే ఇందులో టమాటో అయితే వేస్తున్నాడు అనమాట బ్రదర్ అయితే, స్లైసెస్గా కట్ చేసి. అది జాయిన్ బటన్ వచ్చి ఛానల్ పైన ఉంటుంది, చెక్ చేసి జాయిన్ బటన్లో జాయిన్ అయ్యి కూడా నాకు సపోర్ట్ చేయొచ్చు. బ్రదర్ అయితే దీంట్లో హాఫ్ స్లైస్ టమాటో అయితే వేసినాడు అనమాట. ఇది పచ్చి మామిడికాయ అనమాట. ఈ మామిడికాయనైతే పైన కట్ చేసేసి తురిమేస్తారనమాట. మామూలుగా తురుముతారు చూడండి, దాంతో అయితే తురుము అయితే వేస్తారు. బ్రదర్ అయితే తురుముతున్నాడు ఇప్పుడు. కొంచెం పులుపుగా కూడా ఉంటుంది ఇది. ఈ masalaborugulu అయితే మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు ఇప్పుడు masalaborugulu మొత్తాన్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ బెల్ నోటిఫికేషన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది నేను పెట్టిన వెంటనే. మొత్తం తిప్పుతున్నాడు బ్రదర్ అయితే. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత పేపర్లు అయితే ఇస్తున్నాడు మనకి. ఈ masalaborugulu ప్రైస్ విషయానికి వస్తే ఇరవై రూపాయలు ఛార్జ్ చేసినాడు. మీకు ఎన్ని రకాల masalaborugulu తెలుసో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మన పచ్చి మామిడికాయ masalaborugulu అయితే రెడీ అయిపోయింది. పైన అయితే క్యారెట్ వేసి ఆనియన్స్ వేసి ఇచ్చినాడు అనమాట. స్పూన్ ఇచ్చినాడు. టేస్ట్ చేసి చెప్తాను ఎట్లుందో. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మళ్ళీ ఆయనకే ఇచ్చేసినాను. అమౌంట్ అయితే పే చేస్తాను అనమాట. ప్రతి ఒక్క వీడియోకి నేను తీసిన వీడియోకి పే చేస్తాను. కొంతమంది తీసుకోరు కానీ పే చేస్తుంటాను. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొకసారి ఏమన్నాను అనమాట masalaborugulu. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా స్ట్రీట్ ఫుడ్ లవర్స్ ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. masalaborugulu ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ మెంబర్షిప్ జాయిన్ అయ్యి స్పెషల్ మెంబర్ అయిపోండి మన ఛానల్కి అయితే. నాకు ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది ట్రావెలింగ్కి, దానికి మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తాను, నాకు ట్రావెలింగ్ దానికి యూస్ఫుల్గా ఉంటుంది. మీకు తెలిసిందే, ఫస్ట్ ఎట్లా చేసినాడు అట్లే చేస్తాడు. ఇది పచ్చి మామిడికాయ మసాలా బొరుగులే చేస్తున్నాడు బ్రదర్ అయితే. చాలా యూనిక్గా ఉంటుంది. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఈ మామిడికాయతో masalaborugulu చేసేదైతే. కొంచెం పులుపుగా కూడా ఉండింది. టేస్ట్ పరంగా వస్తే బాగానే ఉండింది. ఆ మసాలా గిసాలా అంతా తడతా ఉండింది. ఆ బొరుగులు అంతా టేస్ట్ బాగుండింది అనమాట. ఇవైతే నైట్ నైట్ టైంలో తింటే ఇంకా సూపర్గా ఉంటుంది ఇవి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నా.